కాళేశ్వరం కమిషన్ విషయం పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పదే పదే ఢిల్లీకి వెళ్ళి నలభై ఐదు సార్లు ఢిల్లీకి వెళ్ళి తీసుకొచ్చింది ఏమైనా ఉందా అంటే అది కాళేశ్వరం కమిషన్. అది ఎవరెవరి మీద? హరీష్ రావు గారి మీద, కేసీఆర్ గారి మీద, అదేవిధంగా ఈటల రాజేందర్ గారి మీద తీసుకురావడం జరిగింది. దానిపైన ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు వచ్చిందంటే మీరు ఒకటి తెలుసుకోవాలి, తెలంగాణ రాష్ట్రాన్ని సజావుగా పడవబెట్టి మొత్తం ఎండబెట్టి కాళేశ్వరంలో ఏదైతే నెర్రవేరిన పిల్లర్ ఏదైతే ఉందో మీరు దాన్ని గమనించాలి మిత్రులారా. ఆ పిల్లర్ కుంగిందని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది లక్షల పైగా ఎకరాలను ఆరబెట్టింది కాంగ్రెస్ సర్కార్. నీళ్లను కూడా ఇవ్వడం చేతగాలే. కానీ ఈరోజు కాళేశ్వరం కమిషన్ విచారణకు ఈటల రాజేందర్ గారు మార్నింగ్ వెళ్ళడం జరిగింది. ఆయన బయటకు వచ్చేటితోటి ఈ కమిషన్ మీద ఏం జరిగింది, అసలు మ్యాటర్ ఏంది, దీనివల్ల రాష్ట్రానికి ఏమైనా ఒరిగేది ఏమైనా ఉందా, అసలు ఈటల రాజేందర్ గారిని ఏమడిగారు అనే దాని గురించి క్లారిటీగా ఈటల రాజేందర్ గారు చెప్తారు. దానికి ఒకసారి వినుకునే ప్రయత్నం చేయాలి. ఒకసారి ఆయన చెప్పిన ముచ్చట్లు వింటే
పిలుస్తావు, ఏం పిలిచినా ఏముంటుంది? మా బతుకు చాలా ట్రాన్స్పరెంట్గా, మేము ఎథిక్స్ కోసం బతికిన వాళ్ళం, ప్రజల కోసం బతికిన వాళ్ళం. కంట మీద తుపాకీ పెట్టినా కూడా గదే మాట మాట్లాడడం తప్ప ఇంకోటి మాట మాట్లాడటం కాదు. ఇవాళ పిచ్చి కూతలు, కారు కూతలు, ఇలా కుక్కలకు ఎగబడ్డే మాదిరి చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది.
ఇదన్నా తెలిసి నేర్చుకో రేవంత్ రెడ్డి.
ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు నిజమైన న్యాయ నిర్ణేతలు. ఎవడు తప్పు చేసిండో ఎవడు ఒప్పు చేసిండో వాళ్ళు నిర్ణయిస్తారు తప్ప ఇవాళ కొద్దిమంది బట్టగాల్చి మీదేసినంత మాత్రం వీరికి అయ్యే ప్రసక్తి లేదు. కానీ ఒక్కటి మాత్రం మళ్ళొక్కసారి చెప్పదలుచుకున్నా, మూడు బరాజులు, మేడిగడ్డ దాని విలువ నాలుగు వేల ఆరు వందల కోట్లు, సుందిల్ల, అదేవిధంగా అన్నారం ఒకదానికేమో రెండు వేల ఏడు వందల కోట్లు, ఒకదానికేమో రెండు వేల పదకొండు కోట్లు. నేను ఒకటే కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ ఇప్పటికే చెప్పింది నిజాయితీగా ఉండాలని చెప్పి కోరుతుంది పార్టీ, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేద్దని చెప్పి కోరుతుంది, చట్టాన్ని లోబడి ఉండాలని చెప్పి కోరుతుంది, నీకు ఇచ్చిన కర్తవ్యాన్ని ఒక ప్రజలకు బాధ్యతతో పనిచేయమని చెప్పి కోరుతుంది.
ఎన్నో రేవంత్ రెడ్డి
ఇవాళ మేము కోరుతా ఉన్నాం. అంతకుముందు అనేక కమిషన్లు వేసారు, ఎందుకు రిపోర్ట్లు బయట పెడతలేరు, ఎందుకు చర్యలు చేపడతలేరు? నేను ఇక్కడ కూడా కోరుతున్నా, ఇప్పటికే సంవత్సరాలు గడిచిపోయింది, త్వరగా త్వరగా ఈ రిపోర్ట్ను బయట పెట్టండి, త్వరగా నిజంగా ఎవరు బాధ్యులైతారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప మీరు తాత్సారం చేసి బట్టగాల్చి మీరేసి వాటికి రాజకీయ పబ్బం కట్టుకున్నా అంటే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. తెలంగాణ సమాజాన్ని నిశ్చితంగా గమనిస్తూ ఉంది. నువ్వు ఏ ఆరోపణ చేస్తా ఉన్నావో, ఏ ఏ మాటలు మాట్లాడుతున్నావో ఇవాళ ఆ మాటలకు కట్టుబడి, ఆ ఆరోపణలు కట్టుబడి రేపు ఆ రిపోర్ట్లు బయటపెట్టు. రిపోర్ట్లో
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు కాళేశ్వరం కమిషన్ విచారణ నుంచి బయటికి రాగానే ఆయన మాట్లాడింది ఏంటంటే, మిత్రులారా, తెలంగాణ సమాజం కానీ రాష్ట్ర రైతాంగం వారు కానీ ఈ కాళేశ్వరం రావడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అయ్యిందో మనందరికీ తెలిసిందే. కాళేశ్వరము కుంగింది ఒక బరాజ్ మాత్రమే. దీనిపైన ఎందుకు ఇంత డ్రామాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి అనుకుంటా ఎన్నో కమిషన్లు రేవంత్ రెడ్డి పైన వేయడం జరిగింది. అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ కమిషన్ల మీద ఈరోజు ఏ మీడియా కూడా ప్రస్తావించలేదు, ఏ హైకోర్టు కూడా, ఏ సుప్రీంకోర్టు కూడా దీనిపైన విచారణ కూడా పిలువలేని పరిస్థితి. కాళేశ్వరం కమిషన్ కూడా అతనిపైన విచారణ పిలిచి విచారణ కూడా చేయని పరిస్థితి. నిజానికి ఇప్పుడు తెలుసుకుంటే కాళేశ్వరం కొంగింది, దానికి కావాల్సిన ఖర్చు ఎంత మీకు కూడా తెలవాలి. కాళేశ్వరం మొత్తం చూసుకుంటే ఇప్పుడు మొత్తం ఒకటే కాదు, అన్నారం, సుందిల్ల, ఆ మేడిగడ్డ బరాజు, ఈ మొత్తం చూసుకున్నా కూడా వాటర్ లిఫ్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ పెద్ద పెద్ద పంపింజన్లు పెట్టి తెలంగాణ రాష్ట్ర సమాజానికి అందించేలాగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అందించినప్పటికీ ఇప్పుడు ఏ పిల్లర్ అయితే కుంగిందో, ఏడో బరాజ్ దగ్గర ఒక పిల్లర్ కుంగితే దానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందట. దాన్ని ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టి దాన్ని అంటే రిపేర్ చేస్తే ఏమవుతుంది? రేవంత్ రెడ్డికి ఏమైనా ఒరుగుతుందా? అంటే దానివల్ల ఒరిగేది ఎవరికి, నష్టం ఎవరికి ఒరుగుతుంది? రాష్ట్ర రైతాంగం వారికి కదా. ఈటల రాజేందర్ గారు ఏమంటున్నారంటే కాళేశ్వరం కమిషన్ విచారణ అయిపోయిన పిదపడనే ఆయన బయటకు వచ్చి మీడియా మిత్రులతో మాట్లాడడం జరిగింది. ఎన్ని కమిషన్లు వేసుకుంటే ఏం లాభం? నువ్వు సిగ్గుశరం లేకుండా ఏదైతే ఏడో పిల్లర్ దగ్గర కుంగిన బరాజ్ ఏదైతే ఉందో, ఒక పిల్లర్ ఏదైతే ఉందో ఆ పిల్లర్ దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టి దాన్ని రీకన్స్ట్రక్షన్ చేయి, లేకుంటే అక్కడ రిపేర్ చేయని ఆయన చెప్పడం జరిగింది. మేము తెలంగాణ ప్రజల కోసము, తెలంగాణ రైతాంగం వారి కోసం, సాగునీటి కోసం, తాగునీటి కోసం, దానివల్ల చెరువులు నిండినాయి, పొలాలు నిండినాయి, బీడు భూముల్లో కూడా బ్రహ్మాండమైన పంటలు కూడా వేసుకున్న పరిస్థితిని కూడా మనం చూసింది. తెలంగాణ రాష్ట్రంలోనే ఇతర ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణ నెంబర్ వన్ అయ్యింది కదా. మరి దాని గురించి ఎందుకు ప్రస్తావం చేయడం లేదు? ఎన్ని కమిషన్లు వేసుకున్నా మా మెదడు కాడ, మా తలకాయ కాడ గన్ను పెట్టి పేలుస్తానని బెదిరించినా కూడా మా గుండె నుంచి ఒకటే వస్తుంది, మేము కాళేశ్వరం మా కోసం కట్టుకోలేదు, దాని మీద ఎటువంటి అవినీతి చేయలేదు. కాళేశ్వరం డెబ్బై లక్షల రైతన్న యొక్క కలల సాకారం. కాళేశ్వరము రాష్ట్ర హైదరాబాద్ సిటీకి తాగునీరు, సాగునీరుకు, తదితర ఉపయోగాలకు నీళ్లను వదిలేయాలి చెప్ప దేనికోసం మేము ప్రయత్నం చేయలేదని ఒక బీజేపీకి సంబంధించిన ఈటల రాజేందర్ గారు మాట్లాడడం జరిగింది. సిగ్గు శరమని అనిపించాలి కదా కాంగ్రెస్ పార్టీకి. కేసీఆర్ గారు తరిమేస్తేనే కదా ఈటల రాజేందర్ పోయి బీజేపీలో పడ్డది, బీజేపీలో ఉండి ఆయన గెలిచిండు. ఈరోజు ఎందుకు మాట్లాడతాడు? ప్రజల పక్షానే ఉండి మాట్లాడతాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా ప్రజల పక్షాన మాట్లాడాల్సింది, మాట్లాడకుండా ఎన్ని వేల కోట్లు అంటాడు? ఎనభై వేల కోట్ల రూపాయలట. ఏం మాట్లాడతాడు రేవంత్ రెడ్డి? ఏమైనా అర్థం అర్థం పర్థం ఉందా? నిజానికి అక్కడ కాళేశ్వరం కమిషన్ విచారణ తర్వాత ఆయన చెప్పింది ఒకటే, దీనివల్ల ఏం ఒరిగేది లేదు, నువ్వు ఎన్ని కమిషన్లు వేసుకున్నా విచారణకు వెయ్యి సార్లు రమ్మన్నా మేము వస్తాం, ఎందుకంటే ప్రజల కోసం చేసినాం కాబట్టి ప్రజల కోసమే వస్తాం మేము అనుకుంటా చెప్పింది ఈటల రాజేందర్ గారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలా కాదు, కాళేశ్వరం కూలింది, ఇక నీళ్లు రావు, ఉన్న ఇసుకంతా నాదే, దానిపైన డ్రామా చేస్తా అనుకుంటా వేలాను కోట్ల రూపాయలు ఇసుక లారీలతోటి బ్రహ్మాండంగా ఇసుకను తరలిస్తూ వేలాను కోట్ల రూపాయల్లో దిగుబడి ఆయనకు దిగుబడి వస్తూ ఉన్నది అందులో. అందుకనే కాళేశ్వరము కూలిపోయింది. ఆయన ఏమంటాడు, మగ్గోని లక్షణం ఏమైనా ఉంటే, ప్రజలపైన చిత్తశుద్ధి ఏమైనా ఉంటే నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం దగ్గర ఏదైతే బరాజ్ కుంగిందో ఆ బరాజ్ దగ్గర రిపేర్ చేయి అనుకుంటే ఆయన చెప్తా ఉన్నాడు. మళ్ళీ వానాకాలం వస్తుంది, చెరువులు నింపాల్సిన పరిస్థితి మళ్ళీ ఉంది, ఎస్ఆర్ఎస్పి కెనాల నీళ్లు పారాల్సి మళ్ళీ ఉంది, కాలువలు నమ్ముకొని ఎవరైతే పంటలు వేసుకుంటున్నా రైతన్నులకు కూడా నీరు అందే అవకాశం ఉంది. దయచేసి రాష్ట్ర రైతన్నులపైన ప్రజలపైన కాన్సన్ట్రేషన్ చేయి, చిల్లర రాజకీయాలు చేయకు, అనవసరంగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీని కళ్ళలో పెట్టి డ్రామాలు కొట్టకు, నీకు ప్రజలు సంపూర్ణంగా అధికారంలో ఇచ్చారు, నువ్వు దయచేసి ప్రజల్ని పరిపాలించేట్టు చూసుకొని ఈటల రాజేందర్ గారు, బీజేపీలో ఉన్న ఈటల రాజేందర్ గారు చెప్తా ఉన్నాడు. అవసరమైతే కేసీఆర్ లెక్క పరిపాలించమని కూడా ఆయనే చెప్తా ఉన్నాడు. అయినా కూడా మైండ్కి సోయక్కట్లే. రేవంత్ రెడ్డికి కావాల్సింది ఓన్లీ డ్రామా రాజకీయాలు, కక్ష రాజకీయాలు, ప్రజల్ని ముంచే రాజకీయాలు. ఈ ఒక్కడిని బాగుపెట్టే పరిస్థితి ఇక్కడ అవుపడిందా కాంగ్రెస్ పార్టీలో? ఏడ కూడా అవుపడదు. వాళ్ళకు ప్రజలంటే ఈర్ష్యనో ఏందో నాకు అర్థం కావట్లేదు, కానీ ప్రజలను నట్టెట్ట ముంచుతున్న party Congress party. Kaleshwaram commission రేపు కేసీఆర్ పోతాడు, ఏమంటాడు? హరీష్ రావు వెళ్తారు, ఏమంటారు? కాళేశ్వరం డెబ్బై లక్షల మంది రైతన్నుల కోసం కట్టారని జైలు నొక్కుతారా? ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. ఇదంతా ఒక డ్రామా. రేవంత్ రెడ్డికి వైఫల్యాలను దాచుకోవడానికి క్రియేట్ చేసిన ప్రాపగండా. మన యూట్యూబ్లో ఎట్లయితే యాడ్ వస్తుందో ఆ విధంగా ఈ యొక్క చిన్న యాడ్ ప్లే లాంటిది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రశ్నించకూడదంటే ఏదో ఒకటి ముందుండాలి కదా. ఐదేళ్ల కాలం మొత్తము ప్రతిపక్షం మీదనే కాలక్షేపం చేయడానికి ఉన్నదే కాంగ్రెస్ పార్టీ. చూస్తారు, ప్రజలు చూస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నారు, ప్రభుత్వ వైఖరిని కూడా చూస్తూ ఉన్నారు. చెప్పులు అందుకుని కొట్టే రోజులు కూడా ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. వీళ్ళ కథల్ని, వీళ్ళ డ్రామాల్ని బయట తీసుకొచ్చే ప్రయత్నాలు అన్నీ ఉన్నాయి. దయచేసి ఈ కాళేశ్వరం కుంగలేదు, వంగలేదు, బెండలేదు. కాళేశ్వరం చిర్ర వాసిన కూడా ఆడ నీళ్లు ఆపితే మనకు బ్రహ్మాండంగా పుష్కరమైన నీళ్లు మనకు వస్తాయి.
లేకుంటే ఆంధ్ర చంద్రబాబుకి వెళ్ళిపోతాయి. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ నీళ్లు ఉంటే తొమ్మిది లక్షల ఎకరాలంటే ఆషామాషిన? ఒక ఎకరం ఎండిపోతేనే పానం విలవిలలాడిపోతుంది. రాష్ట్ర రైతుల యొక్క తొమ్మిది లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. ఎంత ఘోరము! ఆ రైతు పరిస్థితి ఏంది? రైతు బంధు లేక, పెట్టుబడి సాయం లేక, పెట్టిన డబ్బులు కూడా తిరిగి రాక ఏం చేస్తున్న డబ్బులు? ఎంతమంది మరణించారు? ఐదు వందల మూడు ఆ అన్నదాతలు మరణించినా కూడా పలి పలకరించిన ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.